అంత అంత అతనికి అవసరం ఏమిటి అసలు గెలవ ఆ పదవం మీద అతనికి ఎందుకు అంత మోజు ఎందుకు అది అంటే ఇప్పుడు అంటే ప్రెసిడెంట్ అంటే చెప్పుకోవడానికి అసలు ఉంటుంది కదా అసోసియేషన్ చెప్ప ఒక ప్రెసిడెంట్ అయినా అని చెప్పి చెప్పుకోవడం కోరిక ఉండొచ్చు లేకపోతే వేరే ఇంకా ఏదైనా అత్యాచారే దాని కోసం కూడా డబ్బులు ఖర్చు పెట్టారా మా అసోసియేషన్ పెట్టి ముప్పై ఏళ్ళు అవుతుంది ముప్పై ఏళ్ళ చరిత్రలో పది లక్షలు ఖర్చు పెట్టిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జాని మాస్టర్ ఒకడే ప్రెసిడెంట్ కావడం కోసం జస్ట్ ప్రెసిడెంట్ కావడం కోసం అంటే పది లక్షలతో ఏం చేశారంటారు తాగించడము ఊర్లలో ఉన్న అంటే కొంతమంది వర్క్ లేక ఊర్లలోకి వెళ్ళిపోయినారు ఊర్లలో సెటిల్ అయిన వాళ్ళం వాళ్ళు డాన్సర్ సార్ డాన్సర్స్ కానీ మాస్టర్స్ కానీ మెంబర్స్ వాళ్ళకు బస్ టికెట్ అప్ అండ్ డౌన్ బస్ టికెట్ వేసి ఇక్కడ లాడ్జ్ లో రెండు రోజులు రూమ్ వేసి వాళ్ళకి తినబెట్టి తాగబెట్టి కొంతమందికి డబ్బులు ఖర్చు పెట్టి ఒక్కొక్కరికి ఐదు వేలు ఇచ్చి ఆ రకంగా పది లక్షలు ఖర్చు పెట్టి గెలిచింది సార్ అంటే ఇది ఊరికే ఆరోపణలు చేస్తున్నారో దీనికి ఏదో నిజంగా నిజంగా అయితే ఉంటుందా నిజంగానే గెలిచారు ఇంతవరకు ఈ ఇంతమంది ప్రెసిడెంట్ వచ్చిన యూనియన్ ఈ ముప్పై మూడు ఏళ్ళ ఎవరు కూడా మాకు ఏం ఖర్చు అయితే సార్ మా అంటే పాంప్లెంట్స్ మెసేజ్లు ఎవరన్నా నలుగురు ఫ్రెండ్స్ కలిసినప్పుడు ప్రచారం చేసినప్పుడు ఒక టీ కాఫీలు టిఫిన్ అంతవరకే పది ఇరవై వేలు నేను రెండు సార్లు చేశాను నాకు పది నుంచి ఇరవై వేలు కూడా ఖర్చు కాలేదు సార్ రెండు సార్లు ఓకే మీకు ఆయనకి ఎక్కడ వచ్చింది గొడవ అసలు అయితే ఈ ఎజెండా పాయింట్ ఏదైతే పెట్టాడో పాయింట్లో మీద గట్టిగా మాట్లాడినా ఆ వీడియో మీకు పంపిస్తాను అయితే నేను మెంబర్షిప్స్ ఇవ్వాలి రిటైర్మెంట్ ఇవ్వాలి అనే అంశం మీద మాట్లాడిన వీడియో ఒకటి సరే ఇదేదో బాగానే ఉంది కదా మనం ఫ్యాషన్ అనే లీడర్షిప్ చేస్తున్నాం కదా ఫ్యాషన్ కోసం చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకున్నాను ఓకే మీరు మాట్లాడింది అది కూడా మాట్లాడిన వీడియో మాత్రం దానిలో ఇలాంటి కాంట్రవర్స్ లేదు ఎలాంటి బూతులు లేవు ఎవరిని తిట్టినట్టు లేదు అసోసియేషన్ కానీ ఏ మెంబర్ కానీ తిట్టినట్టు ఎలాంటి రాంగు లేదు అందులో అంత చాలా క్లియర్గా ఉంది వీడియో ఆ వీడియో మీకు పంపిస్తాను ఆ వీడియో పెట్టుకున్నందుకు అతను కనీసం నాకు ఫోన్ చేసి చెప్పాలి ఎందుకు పెట్టావని తీసామని చెప్పి చెప్పాలి లేదంటే అలాంటి వీడియోలు ఇంకెవరైనా పెడితే బాగుండదేమో అనుకున్నప్పుడు అఫీషియల్ గ్రూప్ లో ఐదు వందల మందికి తెలిసేలాగా పెట్టాలి ఎవరు పెట్టకూడదు అని చెప్పాలి అసలు అట్లాంటి వీడియో తీసుకోమని చెప్పి కూడా అతనే చెప్పాడు సార్ కెమెరామెన్ ఇప్పుడు ప్రతి మీటింగ్ కవర్ చేస్తాం మేము ఒక కెమెరామెన్ వస్తాడు మీటింగ్ అయిపోయే వరకు ఉంటాడు తనకేదో ఆ రోజు వచ్చిన కెమెరామెన్ కు అదేదో వేరే ఫంక్షన్ ఉండడం వల్ల మధ్యలో వెళ్ళిపోయాడు మధ్యలో వెళ్ళిపోయినప్పుడు జాని మాస్టర్ ఏం చెప్పాడు బాయ్స్ మీరే ఫోన్లో తీయండి మీతో బ్యాలెన్స్ మీటింగ్ మీరే కవర్ అయ్యండి మీరే రికార్డ్ చేయండి వీడియో చేయండి అని చెప్పినందుకు పక్కన నా ఇంకో డాన్సర్ ఎవరో మన ఫ్రెండే మన మెమరే కాబట్టి నేను మాట్లాడింది అది వీడియో ఇచ్చి నాకు పంపిస్తే అదేదో బాగానే ఉంది కదా ఏముంది అని చెప్పేసి నేను జస్ట్ వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకున్నా పెట్టుకున్నాక అది చూసి అది ఎట్లా పెడతాడు సతీష్ ఇది అది ఎట్లా ఎట్లా పెడతాడు అంతర్గత విషయం ఇది బయటికి పోతుంది అది ఇదని అది మీరు దాంట్లో ఏమి ఆయన గురించి వ్యక్తిగతంగా ఎవరి గురించి అలా ఆ ఎజెండాలో ఉన్న వాటి గురించి ప్రస్తావించారా ఎజెండా పాయింట్ జస్ట్ అండ్ పాయింట్ అది స్టేటస్లో పెట్టుకున్నందుకు అతను కమిటీ గ్రూప్లో సతీష్ మీద యాక్షన్ తీసుకోవాలి సతీష్ ఇలా చేశాడు అలా చేశాడు అని అని డిస్కషన్ మొదలు పెట్టి మొదలు పెట్టడం వల్ల నేను ఫోన్ చేసేస్తానండి అరే నాకు ఒక ఫోన్ చేసి చెప్తే తీసేస్తా కదా అందులో ఏముంది పెద్ద మ్యాటర్ రావకుండా నొక్కు నొక్తా పోతుంది చిన్న విషయం దానికి ఏదంటే నేను ఎంతో రేపు చూపిస్తా నీకు నువ్వు డిలీట్ చేయి చేయకపోతే నీ అంత చూస్తా నువ్వు స్టేటస్లో ఎట్లా పెడతావు అని చెప్పేసి కొంచెం సీరియస్గా మాట్లాడాడు అంటే ఫస్ట్ మీ మీ మధ్య ఫేస్ టు ఫేస్ మాట్లాడింది అట్లా ఆయన అదే అంత ఫోన్ లో ఫోన్ లో అదే అదే జనరల్ మీటింగ్ రోజు ఈవినింగ్ మీతో ఆయన మొదటిసారిగా అలా మాట్లాడడం అదే మొదటిసారి మీతో మిమ్మల్ని గట్టిగా అరుస్తూ ఏం రైవల్ రీ అనేది ఏం లేదు ఏ ఓకే అతను పిలుస్తా జాని పిలుస్తా నా నాన్న పిలుస్తాడు అంతవరకు బాగానే ఉంది మరి ఏమైంది ఏమో అది కంపెనీ గ్రూప్లో డిస్కషన్ చేస్తే ఎందుకు ఇట్లా చెప్పిన ఎందుకు ఇట్లా పెట్టిన గ్రూప్లో అని అడిగినందుకు నీ అంత చూస్తా నేను ఏందో రోజు చూపిస్తాను నీకు నువ్వు నువ్వు తీసేస్తావా తీసేవా అంటే నా వాట్సాప్ నా ఇష్టం నా స్టేటస్ నా ఇష్టం అలా ఏముంది అలా ఏం కాంట్రవర్సీ ఏం లేదు కదా అని చెప్పేసి నీ అన్న అంతే అంటే నాతోటి ఒక నేను ప్యాన్ కొయోగ్రాఫర్ని ఒక ప్రెసిడెంట్ నాతోటి ఇట్లా మాట్లాడతాను అది అని చెప్పేసి ఇక అతను ఏం మనసులో ఏం పెంచుకోవడం ఏమో తెలియదు ఇండస్ట్రీకి మీరు ముందు వచ్చారా ఆయన ముందు వచ్చారు ముందు వచ్చారు మీరు ఎంతకాలం మెంబర్షిప్ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీస్ అన్నారు అసలు ఆయన ఎప్పుడు వచ్చి ఉంటాడు ఒక ట్వంటీ ఇయర్స్ ట్వంటీ వన్ ఇయర్స్ ఆయనొచ్చు సో కాబట్టి ఆయన కూడా మీరు ఒక పదివేలు సీనియర్ మీరు చెప్పాలంటే వయసులో పెద్దోడిని సీనియారిటీ పరంగా సీనియర్ ని తనకంటే ముందు నేను హైదరాబాద్ వచ్చిన తనకంటే ముందు నేను డాన్సర్ గా వర్క్ చేసిన అతను కూడా డాన్సర్ గా వర్క్ చేసి మాస్టర్ ఓకే తనకంటే ముందు నేను యూనియన్ లో పదవి చేసిన అతను ఇప్పుడు పదవిలోకి వచ్చాడు నేను గతం ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నేను పదవి చేసిన యూనియన్ లో ఓకే నాకు యూనియన్ మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నది కాబట్టి నేను ప్రతి మీటింగ్ లో ఏ బాడీ ఉన్నా సరే ఎజెండా పాయింట్ మీద ఖచ్చితంగా మాట్లాడతాను అంటే సభ్యులకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎందుకంటే సభ్యులకు రోజు రోజు కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు ఆ సూచన గురించి అవగాహన విరగాలి కదా సో వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడ యూనియన్ ఏం జరుగుతుంది మన వృత్తి ఏంటిది మనం ఏం పని చేయాలి యూనియన్లో ఏం సమస్యలు ఉన్నాయి యూనియన్ డెవలప్ కావడానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది మీద ప్రతిసారి నేను మాట్లాడుతుంటా జనరల్ బాడీలో అది ఈ ఇళ్లకు అంటే సతీష్ ఎక్కువ మాట్లాడుతున్నాడు ఆ టైప్లో నేను ఒక ప్రెసిడెంట్ని నాకే ఇట్లా మాట్లాడతాడా ఆపోజిట్ అనే టైప్లో ఒక కక్ష పెంచుకోండి ఆయన సో అప్పటి నుంచి మొదలైంది మీ మీద అతనికి ఎట్లయినా సరే మిమ్మల్ని పక్కన తొలగించాలని అనుకున్నాడు ఓకే అతని పక్కన కొంత ఇప్పుడు నేను వాళ్ళ లీడర్ కాబట్టి నేనంటే బాడంలో కొంతమంది ఉంటారు కదా అందరు మనకు ఫేవర్ ఉండాలని రూల్ ఏం లేదు కదా భజన బ్యాచ్ జీరింది ఆయన పక్కన ఆ భజన బ్యాచ్ ఏది చెప్తే అది వింటున్నాడు ఆయన అంటే అతనికి యూనియన్ పట్ల ఉన్న అవగాహన టోటల్ జీరో ఎందుకు జీరో అంటే అతను గతంలో ఒక కమిటీ మెంబర్ గానో లేకపోతే ఒక జాయింట్ సెక్రటరీ గానో ఒక వైస్ ప్రెసిడెంట్ పోటీ చేసి గెలిచి ఉంటే ఆ లో పని చేసి ఉంటే యూనియన్ అంటే ఏంటిది ఎట్లా రన్ చేయాలి ఎప్పుడు కూడా బాడీలో లేడు అసలు లేదు బాడీలో లేడు అసలు ఎప్పుడు కూడా ఎల్లు బాడీ ఎట్లా జరుగుతుంది కమిటీ మీటింగ్ ఎట్లా జరుగుతుంది ఏ మీటింగ్ ఎట్లా జరుగుతుంది అనేది అవగాహన ఉంటుండే అసలు ఒక అంటే సాధారణ మెంబర్ గా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు రాలేదా వస్తాడు సార్ అప్పుడప్పుడు వస్తాడు చాలా వస్తాడు చాలా తక్కువ వస్తాడు ఏదో వచ్చి గొడవ చేసి వెళ్ళిపోతాడు సార్ పదవి తీసుకోవడం అనేది ఇదే ఫస్ట్ టైం అతనికి రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ లాస్ట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో వచ్చి ఇప్పుడు లేనిపోయిన ఇప్పుడు గెలవాలి గెలవాలంటే డబ్బులు ఖర్చు పెట్టారు అనిపించుకోవాలి అనే దానికి లేనిపోయిన హామీ వెళ్ళాలి జనాలు నమ్మియాలి నమ్మిచ్చాడు డబ్బులు ఖర్చు పెట్టాడు డబ్బులు ఖర్చు పెడితే ఎవరైనా ఆటోమేటిక్గా కొంచెం ఇంపాక్ట్ ఉంటది డబ్బులు ఖర్చు పెట్టాడు హామీలు ఇచ్చాడు గెలిచాడు గెలిచిన దగ్గర నుంచి ఈ రోజు వరకు జీరో ఏం లేదు ఏమి చేయలేదు అసలు లేదు చిన్న ఇది కూడా లేదు ఓకే ఈ టూ లాస్ట్ బాడీలో అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్కి కి అక్టోబర్కి అక్టోబర్కి ఆయన పదవీ కాలం అయిపోతుంది ఇప్పుడు వరకు చిన్న ప్రోగ్రెస్ కూడా లేదు చిన్న పని చేయలేదు ఏ పని చేయలేదు సార్ ఓకే జనాలు మబ్బే పెడుతున్నాడు అంటే మొన్న గెలిచే ముందు ఏం చెప్పాడు నేను గెలిస్తే ల్యాండ్ వస్తా అంటే జనాలు నమ్మి ఉన్న ఫేమ్ కి నిజమే కావచ్చు జాయిన్ మాస్టర్ కలుసుకుంటే మిగతా వేరే వాళ్ళతో అయితే లేదు ఇతను గెలిస్తే ఇతను గెలిపిస్తే వస్తుందేమో ఆశతోటి అట్లా మన జనరల్ బాడీ మీటింగ్ లో ఈ ఇష్యూ వచ్చినప్పుడు ఆయన ఏమంటా అన్నాడు ఇంకా టైం పడుతుంది నాకు ఇంకా టైం పడుతుంది ఇంకా ఆరు నెలలు పడుతుంది ఇంకా మూడు నెలలు పడుతుంది అని ఏదో చెప్పి స్కిప్ చేసిండు దాన్ని ఓకే ఇప్పుడు బయట జనాలకు ఏం చెప్తుండ్రు నేను రామ్ చరణ్ అన్నతో మాట్లాడినా మీ దగ్గర వెళ్ళి పవన్ కళ్యాణ్ తో మాట్లాడదాం పవన్ కళ్యాణ్ వెళ్ళి చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాడు ఇప్పుడు అక్కడ ప్రభుత్వం కూడా ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు మనకు ల్యాండ్ వస్తుంది అని చెప్పేసి మళ్ళీ ఒక మస్కా కొడుతున్నాడు డాన్సర్లకు ఇది ఇక్కడ ఇక్కడ ఉన్న ల్యాండ్ అసోసియేషన్ అక్కడ అమరావతిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు నాకేం అర్థం తెలియదు ఓకే అంటే అంటే మళ్ళీ వేరే అక్కడ వాళ్ళు వేరే ఏమైనా ఇంకో ల్యాండ్ ఏమన్నా ప్లాన్ చేస్తారు ల్యాండ్ వాళ్ళు ఏం చేస్తారు అసలు తెలంగాణ గవర్నమెంట్ కదా ఉంది కదా అంటే మీకు మళ్ళీ దాంట్లో లెటర్ లో చూస్తే లక్ష రూపాయలు మీ మీద ఇంపోజింగ్ అదే పెనాల్టీ ఉంది ర్యాష్ మాట్లాడినందుకు అంటే ర్యాష్ అంటే ఇప్పుడు మా ఫోన్ సంభాషణ నువ్వు ఇట్లా మాట్లాడతావాస్ ప్రెసిడెంట్ నువ్వు ఒక ప్యాండ్రాఫర్ ని నువ్వు నాతో ఇట్లా మాట్లాడతావా అని చెప్పేసి వన్ లాక్ రూపీస్ ఆ గ్రౌండ్ మీద మీకు వేసారు ఫైనల్ గ్రౌండ్ మీద ఫైన్ అలా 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 నిబంధనలు ఉంటాయి అసలు ఎక్కడైనా మీరు ఒక ఒక ప్రైవేటు అంటే బయట మీకు అక్కడ మీటింగ్ లో కాదు అది మీరు వ్యక్తిగతం మీరు బయట మాట్లాడుకోవాలి దానికి ఎట్లా మీ మీద వేస్తారు ఇది అడిగారా ఇది ఏమంటారు నేను ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంతే అంటున్నారు అంటే బయట జరిగిన సంభాషణకు అసలు కాదు ఇలాంటి సంబంధం లేదు మీ మధ్య మీ మధ్య జరిగింది అది ప్రైవేట్ సంభాషణ కింద వస్తుంది దానికి సంబంధం ఉండదు తనతో వాదన పెట్టుకున్నది కూడా జనరల్ బాడీలో కాదు అసోసియేషన్ లో కాదు లొకేషన్ లా కాదు అధికారిక ప్రాంతాల్లో అసలు మా ఇద్దరు సంభాషణ జరగడం లేదు జస్ట్ ఫోన్ టు ఫోన్ ఎక్కడ ఇప్పుడు నేను ఆయనతో నేను మాట్లాడితే నా మీద కూడా పైన వేస్తాను అంటాడేమో పక్కన మెంబర్ కాకపోయినా మనిషి సైకో లక్షణాలు బాగున్నాయి ఒక నియంత్రుత్వడా అంటే ఎడ్యుకేషన్ లేదు చదువుకున్న థర్డ్ క్లాస్ దానికి చదువుకి సంబంధం లేదు డాన్స్ కి చదువుకు సంబంధం లేదు బట్ ఇక్కడ ఒక బాడీ రన్ చేయాలి ఐదు వందల జీవితాలు ఐదు వందల మంది ఫ్యామిలీస్ నమ్ముకొని ఉంటారు అసోసియేషన్ అన్నప్పుడు మరి ఇంత మందిని దృష్టిలో పెట్టుకుని చేయాలంటే దానికి ఎడ్యుకేషన్ కావాలి అడ్మినిస్ట్రేషన్ తెలిసి ఉండాలి అవగాహన రావాలి ఫస్ట్ అదే అది అంటే ఏదో ఊరికే ప్రెసిడెంట్ అంటే ఊరికే ఒక సేవ కప్పుకోవడం లేదంటే అందరు బొక్కలు ఇచ్చి సముద్రం సినిమాలో చాపల కృష్ణ ఒక్కసారి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి వెళ్ళి అద్దె చా కదా అలాంటి అదే తప్ప మనం ఎవరికైతే ఎవరికైతే మనం చెయ్యాలో ఎవరికి చేస్తామని మాట ఇచ్చి వచ్చాము ఆ పదవిలోకి వాళ్ళకి చెయ్యాలి అనేది ఫస్ట్ మనం రావటంతో ఇప్పుడు ఆయన ఎవరినైతే అభిమానిస్తాడో పవన్ కళ్యాణ్ ఆయన రావడంతో ఒక ఫైల్ మీద సంతకం చేశాడు కదా ఏదో చేయాలని ఒక కార్యాచరణ ఉంటుందిగా సో ఆయన అభిమానించే వాళ్ళే ఇలా పనులు రావటంతో పదవి తీసుకోవడంతో ఒక పని చేస్తారు సో ఇప్పుడు ఎనిమిది నెలల కల్లా ఆయన ఏమీ చేయలేదు ఏమీ చేయలే అయితే ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కదా డాన్సర్లకు మాస్టర్లకు సంబంధించినవి మా అసోసియేషన్ సంబంధించినవి అందులో కొంతమంది మాస్టర్లు కానీ డాన్సర్లు కానీ ఏమైంది మాస్టర్ మా ఇన్సూరెన్స్ ఏమైంది ల్యాండ్ ఏమైంది గెలిచి మీరు ఇండోలో అవుతుంది అని చెప్పేసి ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళకి పర్సనల్గా ఫోన్ చేయడం వాళ్ళ భార్య కూడా మా మెంబరే తను ఇప్పుడు వర్క్ చేయట్లేదు ఆమె ఈయన ఇద్దరు కలిసి పర్సనల్గా ఫోన్ చేసి నీకన్నా డబ్బులు కావాలా ఐదు వేలు పది వేలు కావాలంటే ఇస్తా షూటింగ్ కావాలంటే చెప్పు నెక్స్ట్ మంత్ సాంగ్ ఉంది సాంగ్ వచ్చాయి నువ్వు గ్రూప్ లో మాట్లాడకు అని చెప్పి ఇట్లా పర్సనల్ గా తను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఓకే వాళ్ళు మాట్లాడకుండా గ్రూప్ లో మాట్లాడకుండా ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నాడో ఆ గ్రూప్ లో సమా అని చెప్తే అందరికీ అర్థమైపోతుంది కదా అట్లా ఎప్పుడైనా ఓకే గ్రూప్ లో వింటాడు వదిలేస్తాడు పక్క నుంచి పర్సనల్ అంటే వీళ్ళ మాట్లాడకుండా చేయాలి దువ్వాలి దువ్వాలి దువ్వేసి తను కాలం గడుపుకోవాలి అంతే కొంతమందికి డబ్బులు అంటే ఫ్రీ వస్తాయంటే అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది అంటే ఆయన కొరియోగ్రాఫర్ గా ఆయనకి చాలా బిజీ కాబట్టి చేయలేకపోవచ్చేమో కదా మీకు మీకు టైం కేటాయించలేకపోవచ్చేమో కదా అలాంటి సార్ మరి అదే కదా నా ప్రశ్న కూడా అదే గా సాంగ్స్ కొరియోగ్రాఫ్ చేయాలి ఆ దానిలో బిజీ ఉన్నప్పుడు ఇక్కడ అసోసియేషన్ పని చేస్తానని చెప్పేసి ముందుకొచ్చడం ఎందుకు లేనిపోయిన హామీలు ఇచ్చి తప్పు కదా మీకు మీకు ఇప్పుడు ఆయన వల్ల మీకు జరిగిన అన్యాయం ఏంటి నాకు ఏంటంటే ఇప్పుడు ఐదు నెలల నుంచి నన్ను షూటింగ్ చేయట్లేదు నన్ను పది సంవత్సరాలు లక్షల పోటీ చేయొద్దని ఆ మీటింగ్ లో మైక్ బట్టి మాట్లాడొద్దని చెప్పేసి నాకు రాశారు లక్ష రూపాయల తో పాటు ఎంత మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నా సార్ మీరు అడిగారా ఏ నిబంధన ప్రకారం ఏ బయలా ప్రకారం ఇలాంటిది ఉంది మీకు అసోసియేషన్ ఉంటాయి కదా కొన్ని నిబంధనలు ఉంటాయి కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాంట్లో ఎట్లాంటిది ఏదో ఎప్పుడైనా ఉందా అసలు లేదు సార్ లేనప్పుడు ఎలా ఇస్తారు అంతే అదే ముందే గానీ కామన్ బాయ్ ఉంటుంది అంతే అదే అంటే ఎవరైనా తప్పు చేస్తే కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్ మించి లేదు సార్ అట్లాంటిది మీకు ఏకంగా ఆయనతో మీరు జరిపిన ప్రైవేట్ గా మాట్లాడిన దానికి మీ మీద అసలు ఫస్ట్ తప్పు ఏంటంటే జాని మాస్టర్ చేసింది ప్రైవేట్ సంభాషణ తీసుకొచ్చి యూనియన్ కి లింక్ చేసి లింక్ సంపాదించడం ఫస్ట్ చేసిన తప్పు అదే అదే అది యూనియన్ సంబంధం లేదు మేటర్ నేను ప్రెసిడెంట్ కాబట్టి నువ్వు నాతో ఎట్లా మాట్లాడుతున్నా అనేది అదే సెన్స్ తీసుకుంటాడు తప్ప ఓకే ఇది బయట జరిగింది కదా యూనికి సంబంధం అని చెప్పేసి ఆయన అనుకోవట్లేదు అంటే ఆయనకి అంత క్యాప్టర్ అదే సార్ డిక్టేటర్షిప్ నేను ప్రెసిడెంట్ ను నేను ప్యాండ్ ఎకోగ్రాఫర్ ను ఏం చెప్తే అదే నడవాలి ఓకే ఎవరు నాకు ఎదురు మాట్లాడకూడదు వస్తే లేచిన వాళ్ళ సారణాలే మాస్టర్ గారు కొనాలే ఇలా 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 మాట్లాడుతుంటాడు ఆయన డాన్సర్ అంటే చిన్నచూపు మాస్టర్లు మిగతా మాస్టర్ కూడా కూడా ఆయన డాన్సర్ నుంచి కొరియోగ్రాఫర్ అయ్యాడు అంటే ఒక పక్కన సాటి మాస్టర్ కూడా ఆయన రెస్పెక్ట్ చేయడు వీడేంది పెద్ద వీళ్ళకి ఏం రాదు ఆ చీఫ్ క్యారెక్టర్ ఉంటుంది హైదరాబాద్ డాన్సర్లను డాన్సర్ కింద ట్రేడ్ చేయడు సార్ ఆయన ప్రతి పాటలో ప్రతి సాంగ్ లో ఫారెన్ డ్యాన్సర్స్ బాంబే డ్యాన్సర్స్ పెట్టుకొని పనిచేస్తాడు లోకల్ డాన్స్ తీసుకోడు అసలు అయి ఉండి మా యూనియన్ లో మెంబర్షిప్ తీసుకొని మా దగ్గరనే సంపాదించుకొని మా దగ్గరనే పెరిగి మా దగ్గరనే ఎదిగి హైదరాబాద్ డ్యాన్స్లో కడుపు కొడుతున్నాడు హైదరాబాద్ డ్యాన్స్లో పెట్టాడు ప్రతి పాటలో